క్యారీ తీసుకోపోవాలి పన్నెండుకు అట్లా. ఇంకా క్యారీ రెడీ చేస్తా అన్న. చూడండి ఏమేమి తీసుకెళ్తానో మా అమ్మాయి కోసం నేను స్కూల్కి మధ్యాహ్నం అన్నం తినడానికి. ఇవన్నీ ఇప్పుడే అండి అన్నం అయితే చేసిన, వేడి వేడి అన్నం. దీంట్లో ఇది హాట్ బాక్స్ లాంటిదండి. దీంట్లో మనము అన్నం పెట్టి పంపించినా చాలాసేపు వేడిగానే ఉంటుంది. అందుకనేసి ఈ బాక్స్ అయితే తీసుకొచ్చిన నిన్న డీమార్ట్లో నేను. ఇది అన్నం. తర్వాత దీంట్లో వచ్చి సాంబార్ వేస్తాను. పెద్దగా కూర ఏం తిందు, క్యారెట్ ఇంకా వచ్చి వంకాయ ఈ రెండు వేసి నేను సాంబార్ అయితే చేసిన. ఇంకా సాంబారు, అన్నము సాంబారు, దీంతో పాటు స్నాక్స్ కూడా పెట్టాలి మనము. ఇప్పుడు ముందైతే స్కూల్లో చేర్చిన టూ మంత్ ఒక్క పూటేనండి, పన్నెండు వరకే స్కూలు. ఇంకా టూ మంత్ అయిపోయింది మా అమ్మాయిని స్కూల్లో జాయిన్ చేసి. ఇంకా ఈ రోజు నుంచి అయితే రెండు పూట్ల అంట. పొద్దున్నే నైన్కి వెళ్తుంది, మళ్ళీ ఈవినింగు ఫోర్కి వస్తుంది ఇంటికి. అప్పుడు వెళ్ళి నేనే పిలుచుకోరావాలి. ఇంకా త్రీ థర్టీకి వాళ్ళు స్నాక్స్ అయితే పెడతారు. స్నాక్స్ కోసం మా అమ్మాయికి చూడండి ఖర్జూరము, ఇంకా వచ్చి బ్రెడ్, ఈ రెండు అయితే పంపిస్తాను. పన్నెండుకు పన్నెండున్నరకు అట్లా అన్నం పెట్టేస్తారు. ఇంకా కొద్దిసేపు నిద్రపిచ్చేసి త్రీ థర్టీకి లేపి తర్వాత మళ్ళీ ఈ స్నాక్స్ అయితే ఇస్తారు తినడానికి. మూడు గిన్నెలు ఎందుకు ఒక వడ కోసం అనేసి దీంట్లోనే పెట్టేస్తే పోతుంది, అందుకనేసి దీంట్లోనే పెట్టేస్తాను. ఇదిగోండి మా అమ్మాయిది క్యారీ, ఇంకా వచ్చి స్నాక్స్ బాక్స్, ఈ రెండు ఇప్పుడైతే తీసుకెళ్ళాలి. టైం వచ్చి కరెక్ట్గా ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతూ ఉంది. చిన్నపిల్లలు కాబట్టి తొందరగానే తినిపించేస్తారు వాళ్ళకు, కాబట్టి లెవెన్ థర్టీకే తీసుకురమ్మన్నారు కాబట్టి లెవెన్ థర్టీకి అయితే తీసుకుపోతాను. ఇంకా బ్యాగ్లో పెట్టేస్తా, బ్యాగ్లో పెట్టి తీసుకుపోతాను. ఇదిగోండి వెళ్ళి అక్కడ ఒక వాచ్మ్యాన్ ఉంటాడు, ఆ వాచ్మ్యాన్ దగ్గరికి ఇచ్చేస్తే ఇంకా మా అమ్మాయికి అయితే ఇచ్చేస్తాడు. అతనికి మనం చెప్పాలి శివకార్తిక లహరి నర్సరీ అనేసి చెప్పేస్తే, లేదంటే ఇలా బ్యాగ్ పైన అయినా రాయాలి పేరు. ఇదిగోండి పేరు రాసిన మా అమ్మాయి పేరు, ఇంకా నర్సరీ.
ఇంకా ఈ బ్యాగ్ వాళ్ళకి ఇచ్చేస్తే వాచ్మెన్ చేతికి ఇచ్చేస్తాడండి. నర్సరీ అని రాసినాం కాబట్టి నర్సరీ శివకార్తిక లహరి అంటే ఇంకా మా అమ్మాయి ఇచ్చి తీసుకుపోతుంది. ఈ బ్యాగ్ వచ్చి మా అమ్మాయికి గాజులు, రింగ్స్ తీసుకో అంటే ఫ్రీగా ఇచ్చినారు జిఆర్టీ జ్యువెలరీలో. ఇదిగోండి, కావాలంటే చూడండి మీరే, జిఆర్టీ జ్యువెలరీ వాళ్ళు ఫ్రీగా ఇచ్చినారు బ్యాగ్. ఇది ఇచ్చి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుందండి. అది అలానే పెట్టుకున్నాను నేను, దేనికైనా ఉపయోగపడుతుందిలే అనేసి. ఇప్పుడు మా అమ్మాయికి ఉపయోగపడింది. ఇంకా బ్యాగ్ ఉంది అనేసి బ్యాగ్ అయితే తీసుకురాలే. ఈ క్యారీ ఒకటి, ఇంకా నీళ్ళ బాటిల్ ఒకటి తీసుకొచ్చినాం. హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు ఉద్దివడలు అయితే చేస్తాను. కొన్ని కొన్ని చోట్ల అయితే మినప గారెలు అంటారు వీటిని. మా ఊరు సైడ్ అయితే ఉద్దివడలు అంటాం మేము. సో నేను ఉద్దివడలు ఎలా చేస్తా అన్నాను అనేది మీకు చూపిస్తాను. ఇంకా వచ్చి దాంట్లో ఏమేమి వేసినాను పదార్థాలు అనేది కూడా దీంట్లో చూపిస్తాను మీకు, ఖచ్చితంగా చూడండి, ఓకేనా? ఈరోజు మా ఇంట్లో ఇడ్లీ, సాంబారు, తర్వాత వడలు. ఇడ్లీ చేసినానంటే ఖచ్చితంగా వడలు చేయాల్సిందే. ఇదిగోండి, ఇక్కడైతే వడలు రెడీ చేసి పెట్టినాను. నేనైతే నిన్నే రుబ్బుకున్నానండి పిండి పిండి ఇంకా ఇక్కడైతే కాల్చుతా ఉన్నాను వడలు. మొత్తానికి నిన్న మధ్యాహ్నం అయితే నానబెట్టుకున్నాను ఈ ఉద్దిబ్యాళ్ళు అయితే నానబెట్టుకొని సిక్స్ అవర్స్ పాటు ఇంకా మిక్సీలో వేసి రుబ్బుకున్నాను. తర్వాత ఇలా రుబ్బుకున్నాక దాంట్లో కొత్తిమీర, కొద్దిగా పుదీనా, జీలకర్ర, అల్లం ముక్కలు, తర్వాత బే బేకింగ్ పౌడరు, కొంచెం సాల్ట్, ఇవన్నీ బాగా ఈ పిండిలో వేసి మిక్స్ చేసుకున్నా. చూడండి, మా ఇంట్లో ఇడ్లీ చేస్తే ఎప్పుడైనా సరే మినపవడలు చేయాల్సిందే, అంటే ఉద్దివడలు. ఇదిగోండి, ఉద్దివడలన్నా మినపగారెలన్నా రెండు ఒకటేనండి. ఒక్కొక్క సైడు ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారు. చూడండి, నిన్ననే నేను అంతా రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను నైట్ అంతా. ఇంకా ఇప్పుడు నూనెలో వేసి ఇలా కాల్చుతా ఉన్నాను. ఈ మధ్యాహ్నం భోజనం లేకండి అన్నము. దీంట్లో కూర ఏం చేసినానంటే సాంబారు, క్యారెట్, ఇంకా వంకాయ, ఈ రెండు రెండు వేసి సాంబార్ అయితే చేసిన. పొద్దునైతే ఇడ్లీలు చేసినాను చూడండి. ఇడ్లీలకి సాంబార్ చేసినాను. ఇంకా ఇదే అదే కొంచెం ఉంది కదా, ఇంకా దా ఇదే వచ్చి అన్నం లేకండి మాకు. నేను గుడ్డ మీద తట్టడం లేదండి. ఇదిగోండి, ఇది కాఫీ వడగడతారు కదా ఆ గంట ఇది. దీనిపైన కొన్ని నీళ్ళు అయితే మనం ఈ విధంగా తేమంతా తడుపుకొని ఇంకా చూడండి, ఇలా పిండిని తీసుకొని బాగా మన చెయ్యికి పిండి ఎప్పుడైనా కరుసుకుపోతుందంటే ఇట్లా నీళ్ళు అద్దుకోవాలి, అప్పుడు కరుసుకోకుండా ఉంటుంది పిండి చేతికి. ఇట్లా పెట్టేసి ఇంకా మధ్యలో ఇట్లా హోల్ అయితే పెట్టుకోవాలి కదా. సూపర్ టేస్ట్ ఉంటాయండి. వడకి ఖచ్చితంగా హోల్ అనేది పెడితేనే మనకు తినాలనిపిస్తుంది. సో కొందరైతే హోల్ లేనిది తినరు, అసలు ఆ వడ అనే దానికి ఆ పేరు కూడా ఉండదు. చూడండి, ఈ విధంగా అయితే ఈజీగా వేసుకోవచ్చు మనము. చూడండి, చాలా సింపుల్ కదా, చెయ్యి కాలకుండా ఇంకా మన మీద నూనె పడకుండా చాలా సింపుల్. అలా అయితే వేసినాను ఇవన్నీ కూడా నేను. ఇడ్లీలోకి కొంచెము కారం కూడా చేసినాను. ఇదిగోండి కారము సాంబారు. దోశలేకి యాక్చువల్గా చేసుకుంటారు కారము, మేము ఇడ్లీలోకి కూడా తింటాము. చూడండి, ఈ కారము వచ్చి ఒట్టి మిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, టమాటో, కొంచెం సాల్ట్ వేసి మిక్సీలో కొట్టుకున్నాను. తిరువాత ఏమీ వేయలేదు. ఉద్దివడలు కాల్చుకునేటప్పుడు స్టవ్ని ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే చూడండి, నేను సిమ్లోనే పెట్టుకున్నా. ఎక్కువ మంట పెట్టుకున్నామంటే ఇవి ఖచ్చితంగా మాడిపోతాయి, అసలు లోపల ఉండేది ఏమి ఉడకదు పిండి. అందుకనేసి మనము సిమ్లో పెట్టుకొని వడలు అయితే వేసుకోవాలి.